Acharya news వార్తలకి స్వాగతం. కన్న కొడుకునే చంపిన కసాయి తల్లిదండ్రులు అరెస్ట్. కువైట్ నుండి స్వగ్రామానికి వచ్చిన చంపిన తండ్రి. అన్నమయ్య జిల్లా రాజంపేట మన్నూరు CI SM Ali police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజంపేట మండలం పోలి గ్రామానికి చెందిన గౌనీపురి లక్ష్మీ నరసరాజు, ఆయన భార్య గౌనీపురి లలితమ్మలకు ఇరువురికి కుమారులు ఉన్నారు. పెద్ద కొడుకు గౌనీపురి చరణ్ కుమార్ ఇంటర్మీడియట్ చదివి ఫెయిల్ అయి ప్రస్తుతం రాజంపేట యమహా షోరూం నందు పనిచేస్తున్నాడు. గౌనీపురి లక్ష్మీ నరసరాజు సుమారు 18 సంవత్సరాల నుండి జీవనోపాధి కొరకు కువైట్లో డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడని, అతని భార్య లలితమ్మ పోలి గ్రామంలో కాపురం ఉంటుందన్నారు. ఈ మధ్య కువైట్లో తన భర్తకు ఫోన్ చేసి వారి పెద్ద కొడుకు చరణ్ కుమార్ రాజు గుట్కా, సిగరెట్, హాన్స్ మరియు మద్యం త్రాగడం మంచి చెడు అలవాట్లకు బానిసయ్యాడని తెలిపింది. దీంతో 14వ తెల్లవారుజామున 1 గంట సమయంలో ముద్దాయిలు ఇద్దరు రోజు ఎలా అయినా చరణ్ కుమార్ రాజును చంపాలి అని నిర్ణయించుకున్నారు. ఇతన్ని చంపితే గాని ఊర్లో మన పరువు నిలబడుతుంది, లేదంటే వీడి వలన మన పరువుకు భంగం కలుగుతుంది అని మాట్లాడుకుని A2 Lalithamma Charan Kumar రాజు యొక్క రెండు కాళ్ళు టవల్తో కట్టేసి గట్టిగా అదిమి పట్టుకొనగా, A1 టవల్తో చరణ్ కుమార్ రాజు యొక్క గొంతును గట్టిగా చుట్టి ఊపిరి ఆడకుండా బలంగా బిగించి ముద్దాయిని చంపినట్లు దర్యాప్తులో బయటపడింది అని సీఐ పేర్కొన్నారు. చరణ్ కుమార్ రాజుకు వరుసగా తాతైన పోసులదేవి వెంకట నరసరాజు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు. పోలి చెరువు వద్ద అరెస్ట్ చేసి నేరానికి ఉపయోగించిన టవల్ను పంచాయతీదారుల సమక్షంలో సీజ్ చేయడమైనది. దర్యాప్తులో భాగంగా బుధవారం సాయంత్రం రాజంపేట మండలం పోలి చెరువు కట్ట సమీపంలోని గౌనీపురి లక్ష్మీ నరసరాజు, ఆయన భార్య గౌనీపురి లలితమ్మలను అరెస్ట్ చేశామని సీఐ తెలిపారు.
అమ్మాయి ఎక్కడ మన ఊరి కింద
నిన్నటి దినం పోలి గ్రామము రాజంపేట మండలం నందు మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు ప్రకారము మేము కేసు నమోదు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏమనంటే మనకు చరణ్ కుమార్ రాజు వయసు 19 ఏళ్ళు, ఇతను వచ్చేసి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మనకు యమహా షోరూమ్ బైపాస్ రోడ్లో యమహా షోరూమ్ నందు పనిచేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి కొంచెము చెడు వ్యసనాలకు బానిస అయ్యి ఉంటాడు. అలాగే వీళ్ళ తండ్రి వచ్చేసి లక్ష్మీ నరసరాజు, అలాగే తల్లి వచ్చి లలితమ్మ. ఈ లక్ష్మీ నరసరాజు వచ్చేసి దాదాపు ఒక 18 సంవత్సరాల నుంచి కువైట్కి వెళ్ళి అతను డ్రైవర్ పని చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటున్నాడు. వీళ్ళ మదర్ వచ్చేసి లలితమ్మ అనేటువంటి ఆమె పోలి గ్రామంలో ఉంటుంది. వీళ్ళకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అంటే ఎవరైతే చనిపోయినాడో ఆ అబ్బాయి వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఇతను వచ్చేసి చెడు వ్యసనాలు బానిస ఎక్కువగా, అలాగే వీళ్ళ మదర్ పైన కొంచెం సస్పెక్ట్గా చేస్తున్నాడు. అంటే నువ్వు సరిగా అందరితో మాట్లాడుతున్నావు అట్లా ఇట్లా అని చెప్పేసి, అంటే దాని పరంగా అయ్యి ఇట్లా చెప్పకూడదు నాయనా, ఈ విధంగా ఉండకూడదు అది అంటే నేను చెప్పేదే అని చెప్పేసి ఇతను వాగ్వాదం చేసుకొని ఇట చేస్తా ఉంటే ఈమె వచ్చేసి వాళ్ళ భర్తకు కోవిడ్లో ఉండే అతనికి ఫోన్ చేసి చెప్తుంది, ఈ విధంగా చెప్తాడని చెప్పేసి. ఆయన మనకు 12వ తేదీ రాత్రి ఇక్కడ దిగడం జరిగింది. 13వ తేదీ మార్నింగ్ వచ్చేసి ఇక్కడ వాళ్ళతో మాట్లాడడం జరగడము అన్నీ జరుగుతుంది. 13వ తేదీ రాత్రి ఇతను మళ్ళీ తాగి ఇంటికి వస్తాడు, చరణ్ కుమార్ రాజు. వారికి వీళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి ముగ్గురికి వాగ్వాదం జరుగుతుంది. ఆ వాగ్వాదంలో ఇట్లాంటి కొడుకు ఉంటే ఏమి పోతే ఏమని చెప్పేసి కొడుకును ఇంట్లోనే అక్కడ ఉండేటువంటి టర్కీ టవల్ తీసుకునేసి చింపి ఈమె ఎవరైతే లలిత ముందో తల్లి చేతులు కాళ్ళు కట్టేస్తుంది. అతను తండ్రి వచ్చేసి టవల్ తీసుకునేసి గొంతు బిగించి చంపేశాడు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా మాకు పిఎం రిపోర్ట్లో భాగంగా అలాగే దర్యాప్తులో భాగంగా మేము వెంటనే మా సిబ్బంది మేము దర్యాప్తు చేసి వాళ్ళని ఈరోజు మధ్యాహ్నం మనకు పోలి కట్ట వద్ద ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నేరానికి ఉపయోగించేటువంటి టవల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీరు ఇరువురిని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్ పంపించి రేపు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.